Welcome to VVB 9 News channel.
NTR జిల్లా వత్సవాయి మండలం లింగాల గ్రామం ఉదయం నుంచి సాయంత్రం వరకు పండగ వాతావరణంలో పెన్షన్ల పంపిణీ చేసిన గ్రామ నాయకులు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రం ఈ విధంగానే ఎల్లప్పుడూ ఉత్సాహంతో ముందుకు వెళుతుందని, ప్రజలందరూ కూడా సహకరించమని, గ్రామానికి కావలసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను సాధించుకుందామని నాయకులు తెలిపారు.
గారికి నాకు 3000 ఇచ్చారు. బాబు గారు కలిసిన తర్వాత 6000 ఇస్తానని మాట ఇచ్చారు. అట్లాగే నా 6000 ఇచ్చారు. జీవితాంతం నేను ఆయనకు రుణపడి ఉంటాను.
చెప్పు, చెప్పింది చెప్పు.
చంద్రబాబు గారికి వందనాలు. అదివరకు 3000 రూపాయల పింఛన్ నుంచి ఇప్పుడు 4000 రూపాయల పింఛన్ ఇచ్చారు. అన్న రైతుగానే అమలు చేశారు. అదివరకు 3 నెలల పింఛను మాకు 1000 రూపాయలు ఆగినందుకు అవి కూడా ఇచ్చారు. ఇప్పుడు 7000 రూపాయలు ఇచ్చారు. మాకు ఇచ్చిన వాగ్దానాలను బట్టి మాకు అన్నీ ఇచ్చినందుకు వందనాలు.
ఇయ్యమ్మ, నువ్వు కూడా పట్టుకో.
పట్టుకో. ఇగో పుట్టవాడ బాడి ఆగుపడేటట్టు చూపి.
గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని, జగన్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండు. ఇప్పుడు రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చింది తెలుగుదేశం పరిపాలన. అర్థమైందా? ఎందుకంటే గత ప్రభుత్వం ఎలక్షన్ టైంలో అనేక వాగ్దానాలు చేసి నేను మడమ తిప్పను అని ప్రచారం చేసుకొని జనంతో ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చాక ఇచ్చిన వాగ్దానాలని మర్చిపోయి ఈ రాష్ట్రాన్ని ఈ సర్వనాశనం చేసి ఆఖరికి భ్రష్టు పెట్టించి అప్పుల పాలు చేసిండు ప్రజల్ని. కాబట్టి ఈ ప్రభుత్వం పోయింది, రాక్షస రాజ్యం పోయింది, రామరాజ్యం వచ్చింది. అందుకు సహకరించిన ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరినీ అభినందిస్తున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. కాబట్టి ఇక నుంచి కూడా ప్రతి ఒక్కరూ అసలు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా గమనించి భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి దుష్టుడు, ఎందుకంటే ప్రపంచంలోనే ఇటువంటి ముఖ్యమంత్రి ఎక్కడా ఉండడు. ఒక్కసారి అర్థం చేసుకుంటే ప్రపంచంలో కూడా ఉండడు. ఎందుకంటే 151 సీట్ల అధికారం ఇస్తే పరిపాలించలేని అసమర్థుడు ఈ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఆ రకంగా ఆయనకి మనం అందరము సహకరించాలి. భవిష్యత్తులో కూడా ఆ రకంగా మీరంతా సహకరించాలని కోరుతూ సెలవు.
నీ స్పందన ఏంటి సురేష్? చెప్పు.
మాకు చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో 3000 పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. బాబు గారు ఒక్కసారే 1000 రూపాయలు పెంచినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.